జిల్లా కలెక్టర్ నిర్వహించారు. సమావేశంలో incharge ICDS PD Tejeswari, DEO Janardhan Reddy, ITDA PO Venkata Sivaprasad తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ జిల్లాలో ఉన్న వన్ స్టాప్ సెంటర్ ద్వారా అవసరమున్న మహిళలకు సహాయ సహకారాలు అందజేయాలన్నారు. వన్ స్టాప్ సెంటర్ను 2024 సంవత్సరం ఆగస్టు 1వ తేదీ జిల్లాలో ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు 32 కేసులు నమోదు చేయడం జరిగిందన్నారు. కేసుల వివరాలను పూర్తి స్థాయిలో డాక్యుమెంటేషన్ చేయాలన్నారు. అదేవిధంగా వన్ స్టాప్ సెంటర్లో ఆశ్రయం పొందిన మహిళలు కౌన్సిలింగ్ పొందిన అనంతరం సంబంధిత స్వస్థలాలలో వారు ఏ పరిస్థితుల్లో ఉన్నారన్న విషయాన్ని ఎప్పటికప్పుడు విచారిస్తూ ఉండాలని వన్ స్టాప్ సెంటర్ సిబ్బందిని కలెక్టర్ ఆదేశించారు. కలెక్టరేట్లో కూడా మహిళలు అత్యవసర సమయాల్లో సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లతో పాటు వన్ స్టాప్ సెంటర్ చిరునామా, CCN నెంబర్లు కూడా ఏర్పాటు చేసేలా చూడాలని వన్ స్టాప్ సెంటర్ సిబ్బందిని కలెక్టర్ ఆదేశించారు. ముఖ్యంగా పిల్లల్లో విద్యార్థి దశ నుంచే పోక్సో కేసులపై అవగాహన కల్పించడం ద్వారా కొంతమేరకు కేసులు తగ్గే అవకాశం ఉంటుందన్నారు. బాల్య వివాహాలను నియంత్రించడానికి పెళ్లిళ్ల సమయంలో వివాహ వేదిక బుక్ చేసుకునే సమయంలో వధువరుడి పుట్టిన తేదీలను